కంక్లూజన్లో ఇది ప్రస్తావించారు.
హుహు.
ఏమని? ఆంధ్రప్రదేశ్లో ఇట్లా ఇతని పేరేంది కాదు, మన రజనీకాంత్ సినిమా వెట్టయాన్ని వేటగాడని ఇచ్చారు కదా, అది నిన్న చూసి నేను షాక్ అయ్యా.
వీరప్పనా? హ్మ్. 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 ఆ! అవును. ఏట అవును. తెలుగు. హ్మ్. హ్మ్.
అంటే అసలు అది చర్చకు కూడా రాలేదు. దాంట్లో ఏంటో తెలుసా, చివరిలో అది మామూలుగా తప్పుడు కేసులతో ఎన్కౌంటర్లు చేయడం, దాని మీద అందరినీ ఎన్కౌంటర్ అంటే ప్రజలు రెచ్చిపోతారు, చేసే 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 అంటారు.
హ్మ్. హుహు. హ్మ్. అవును. అవును.
చేసిన తర్వాత అందులో నిజమైనటువంటి ఒక అమాయకుడు చచ్చిపోతే ఎట్లా అన్నటువంటి పాయింట్ని బేస్ చేసుకుని చాలా అద్భుతమైన సినిమా తీశాడు.
హ్మ్.
ఒకప్పుడు అతని పేరేంటి, సూర్య తీసిన సినిమా ఒక జడ్జి గారికి సంబంధించింది.
హ్మ్. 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 హ్మ్.
అయితే ఇది తీస్తూ దాంట్లో మెన్షన్ చేసుకొచ్చినటువంటి పాయింట్ ఏంటంటే, ఒక అతను పాపం నిజంగా అక్కని పిలిచేటటువంటి అమ్మాయిని వీళ్ళందరూ కలిసి ఒక పర్యావరణ అంశం మీద, అంటే ఎడ్యుకేషన్ మాఫియా గురించి యాజిటేషన్ చేస్తుంటే ఆ మాఫియా ఆ అమ్మాయిని చంపించేసింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ సొంత తమ్ముడు తమ్ముడు అని పిలుచుకునేటటువంటి అబ్బాయే రేప్ చేశాడని చెప్పి అతన్ని జనం రచ్చ చేస్తే ఎన్కౌంటర్ చేసి పడేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది ఫైనల్గా అది కాదని చెప్పి అమితాబ్ బచ్చన్ ఏమో ఈ లాయర్ దీని తరపున ఏది హ్యూమన్ రైట్స్ కమిషన్, అతను ఇతన్ని కన్విన్స్ చేశాక ఇతను తప్పు తెలుసుకుని కాపా మొత్తం సెటరైట్ చేశాక అది ఇతను తప్పు లేదని చెప్పడం నడిచింది.
హ్మ్. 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 హ్మ్.
ఎండింగ్లో ఏం చూపెట్టారంటే, అది తమిళ సినిమా కదా, అమాయకులైన తమిళుల్ని ఆంధ్రప్రదేశ్లో చంపారని చెప్పారు.
హ్మ్. హ్మ్.